హాయ్ అండి, అందరికీ నమస్కారం. భారతదేశంలోని అతి ముఖ్యమైన హిందువుల పర్వదినం వినాయక చవితి. శివపార్వతుల కుమారుడు అయిన వినాయకుడి జన్మదినాన్ని పురస్కరించుకుని వినాయక చవితిని జరుపుకుంటారు. ఈ పండుగ భాద్రపద మాసంలో శుక్లపక్షంలో ఈ పండుగ రాబోతుంది. ఈ పండుగను పిల్లల నుండి పెద్దల వరకు ఉత్సాహంగా తొమ్మిది నుండి పదకొండు రోజుల పాటు జరుపుకుంటారు. మూషిక వాహనుడైన గణపతిని పూజించి ఆయనకు ఇష్టమైన ఉండ్రాలను భక్తి శ్రద్ధలతో సమర్పిస్తారు. వినాయక మండపాలు ఏర్పాటు చేయడం, మండపాలలో పూజ ఏర్పాట్లు చేయడం, వినాయకుని నిమజ్జనం వంటి వివిధ కార్యక్రమాలలో పిల్లలతో సహా అందరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొంటారు. భారతదేశంలోని వివిధ ప్రాంతాలలో ఈ పండుగను గణేష్ చతుర్థి లేదా వినాయక చతుర్థి అని పిలుస్తారు. వినాయక చవితి రోజున పొరపాటున కూడా కొన్ని తప్పులను చేయకూడదు. కాదని చేస్తే ఏడు తరాల దరిద్రం పడుతుంది. అసలు మంచిది కాదు. మరి వినాయక చవితి రోజున చేయకూడని తప్పులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. మీ సపోర్ట్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వినాయక చవితి రోజు ఈ తప్పులు చేస్తే మహాగణపతికి ఆగ్రహం కలిగి మన శపిస్తాడు. ఈ విషయాల గురించి మన పెద్దలు పురాణాల్లో చెప్పారు. ఆ తప్పులలో మొట్టమొదటిది ఏమిటి అంటే, వినాయక చవితి రోజు గణపతికి తులసి హారం వేయకూడదు, తులసితో అర్చన చేయకూడదు. ఎందుకంటే తులసికి గణపతికి పడదు. కానీ పత్రి పూలతో తులసి కూడా ఉంది కదా అని సందేహం రావచ్చు. పత్రి పూజలో కేవలం ఒకే ఒక తులసి ఆకును సమర్పించాలి. సమర్పించకపోయినా పర్వాలేదు, కానీ ఒకటి కంటే ఎక్కువ తులసి ఆకులు గణపతికి సమర్పించకూడదు. తులసిని సమర్పిస్తే నేను శపిస్తాను అని స్వయంగా వినాయకుడు చెప్పాడు. కాబట్టి వినాయక చవితి రోజు పత్రి పూజలో ఒక తులసి ఆకును సమర్పిస్తే సరిపోతుంది. ఎక్కువ తులసి ఆకులు సమర్పించవద్దు. వీలైతే ఈ ఆకులను నిషేధించండి. ఇక రెండవ తప్పు ఏమిటి అంటే, వినాయక చవితి రోజు చంద్రుడిని పొరపాటున కూడా చూడకూడదు. చంద్ర దర్శనం నిషిద్ధం. వినాయక చవితి రోజు ఎవరైతే చంద్రుడిని చూస్తారో వాళ్లకు నీలాప నిందలు వస్తాయి. కనుక వినాయక చవితి రోజు భూలోకానికి వెళ్ళిన వినాయకుడు భక్తులు భక్తికి మెచ్చి వారు పెట్టిన నైవేద్యాలను సంతృప్తిగా ఆరగించి చంద్రలోకం ద్వారా కైలాసానికి వెళ్తున్నాడు. గణపతిని చూసి నవ్వుకున్నాడు చంద్రుడు. అది గమనించిన వినాయకుడు చంద్రుడికి ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలని తెలిసి కోపం తెచ్చుకుని చంద్రుడిని చూసిన వారు నీలాప నిందలు పొందుతారు అంటూ శపించాడు. చంద్రుడు చేసే నీలాప నిందలు వస్తాయని వినాయకుడు ఇచ్చిన శాపంతో జనం చంద్రుడిని చీకొట్టడం మొదలుపెట్టారు. రాత్రైతే చంద్రుడు కనిపిస్తాడని ముఖానికి బట్టలు అడ్డు పెట్టుకుని బయట తిరిగేవారు. ఈ పరిమాణాలతో చంద్రుడు సిగ్గుపడి సముద్రంలోనికి వెళ్ళిపోయాడు. దాంతో రాత్రి వెలుగు ఇచ్చేవారు కరువయ్యారు. ఔషధ మూలికలు చంద్రకాంతిలోనే ఔషధములను తయారు చేసుకుంటారని పురాణ వచనం కూడా సముద్ర అలలు చంద్రుడి మీదే ఆధారపడ్డాయి. చంద్రుడు మాయమవటంతో ప్రజలు ఇబ్బంది పడ్డారు. ఋషులు, దేవతలు, మునులు అందరూ కూడా కలిసి బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళారు. బ్రహ్మదేవుడితో ఈ విషయం చెప్పి ఒక పరిష్కారం చూపమన్నారు. అప్పుడు బ్రహ్మ గణపతికి మించిన దేవుడు లేడు, ఆయనే పరిష్కారం చూపుతాడని అనగా అందరూ కలిసి వినాయకుడి వద్దకు వెళ్ళారు. చంద్రుడికి ఇచ్చిన శాపాన్ని వెనక్కి తీసుకోమన్నారు. చంద్రుడు వచ్చి చేసిన తప్పును ఒప్పుకుంటే శాపాన్ని తగ్గిస్తానన్నాడు గణనాథుడు. దాంతో దేవతలందరూ కూడా వెళ్ళి సముద్రంలో ఉన్న చంద్రునికి ఈ విషయం చెప్పి చంద్రునితో సహా వినాయకుడి వద్దకు వచ్చారు. అప్పుడు చంద్రుడు తాను చేసిన తప్పును ఒప్పుకొని క్షమించమని వేడుకున్నాడు, పశ్చాత్తాపడ్డాడు. సూర్యుడు వెలుగును తీసుకుని ప్రపంచానికి వెలుగునిస్తున్న నీకు అంత అహంకారమా? ఒకరి మీద ఆధారపడి ఉన్నవాడివి నన్నే అంటావా? ఇప్పటికైనా బుద్ధి తెచ్చిందా అని స్వామి అనలేదు. తప్పు ఒప్పుకున్నాడు అన్న ఆనందంతో చంద్రుని తల మీద పెట్టుకుని చంద్రుడు పూర్తిగా మారాడు అన్న ఆనందంతో వినాయకుడు నాట్యం చేశాడు. అప్పుడు వచ్చింది. చంద్రుని తలపై ధరించాడు కనుక గణపతి బాలచంద్రుడయ్యాడు. చంద్రునికి ఇచ్చిన శాపాన్ని పూర్తిగా తొలగించకూడదు కనుక శాపాన్ని వినాయక చవితికే పరిమితం చేస్తూ ఈ రోజున అయితే నువ్వు నన్ను చూసి పరిహసించావో ఆ రోజున అంటే వినాయక చవితి రోజున ఎవరు నిన్ను చూస్తారో వారికి చేయని తప్పుకు నీలాప నిందలు పెడతారు అంటూ చంద్రునికి ఇచ్చిన శాపాన్ని కుదించాడు మహాగణపతి. వినాయక చవితి రోజు ఎవరు కూడా చంద్రుడిని చూడకూడదు. పొరపాటున చూస్తే శాపంతో తో ప్రఖ్యానం కథ వినాలి. ఈరోజు పాలవెల్లి కట్టకుండా వినాయకుడిని పూజించకూడదు. పూజ చేసిన ప్రయోజనం ఉండదు. వినాయక చవితి మట్టితో చేసిన వినాయకుడిని మాత్రమే పూజించాలి. రసాయనాలతో చేసే గణపతి విగ్రహాన్ని పూజించకూడదు. గణపతి విగ్రహాన్ని కొని తెచ్చుకునేటప్పుడు కొన్ని గుర్తులు చూసుకోవాలి. ఎటువంటి గణపతి విగ్రహాన్ని పూజించాలి అనే విషయాన్ని బ్రహ్మదేవుడు ఒక శ్లోకంలో చెప్పాడు. తెల్లని పంచె కట్టుకొని నాలుగు భుజాలతో ప్రసన్న వదనంతో అంటే చిరునవ్వుతో ఉన్న గణపతి విగ్రహాన్ని తెచ్చుకోవాలి. అంతేకాని కోపంగా ఉన్న గణపతిని కానీ సినిమాలకు సంబంధించిన గణపతి బొమ్మలను కానీ పూజించకూడదు. అలాగే మనం పూజించే గణపతికి ముఖ్యంగా బొజ్జ ఉండాలి. అలాగే స్వామి దగ్గర ఎలుక ఉండాలి, యజ్ఞోపవీతం ఉండాలి, గణపతి ఏకదంతుడై ఉండాలి. ఇలా శాస్త్ర ప్రామాణికంగా ఉండే గణపతి బొమ్మను జాగ్రత్తగా చూసి తెచ్చుకొని పూజ చేసుకోండి. అలాగే వినాయక చవితి ముందు రౌడీయిజం చేసి చందాలు వసూలు చేయవద్దు, బలాత్కారం చేయవద్దు. ఎందుకంటే కొంతమంది దగ్గర డబ్బు ఉంటుంది, కొంతమంది దగ్గర డబ్బు ఉండదు. ఎవరైనా సరే ఇష్టంగా ఇచ్చారా చంద తీసుకోండి, లేకపోతే ఇబ్బంది పెట్టకండి. అలాగే వినాయకుడి మండపాల దగ్గర పిచ్చి పిచ్చి సినిమా పాటలు పెట్టకండి. కొంతమంది మండపం దగ్గర సినిమా పాటలు పెట్టి చిన్నపిల్లలతో డాన్సులు వేయిస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు, అది మహాపాపం. మరి ఏ పాటలు పెట్టాలంటే దేవుడి పాటలే పెట్టండి. సినిమాలలో కూడా దేవుడి పాటలు ఉంటాయి కదా, ఆ పాటలు కూడా పెట్టుకోవచ్చు. గణపతి మండపం దగ్గర పిల్లల చేత మంచి పాటలు పాడించండి. భరతనాట్యాన్ని నేర్చుకునే పిల్లలు ఉంటే ఆ పిల్లలతో నాట్యం చేయించండి. వీలుంటే హరికథలు చెప్పండి. వీలుంటే మండపం దగ్గర అన్నదానం చేయించండి.
పుస్తకాలు, పెన్నులు దానం చేసినా కూడా చాలా పుణ్యం కలుగుతుంది. అలాగే ఆడవారు మండపం దగ్గర పూజకు వెళ్ళినప్పుడు సాంప్రదాయబద్ధకమైన దుస్తులు ధరించి వెళ్ళండి. టైట్గా ఉండే జీన్స్ ప్యాంట్లు వేసుకుని జుట్టు విరబోసుకుని వెళ్ళకండి. మగపిల్లలు చిరిగిపోయిన ప్యాంట్లు వేసుకుని వెళ్ళవద్దు. నిక్కర్లు వేసుకుని జుట్టుకు రకరకాల రంగులు వేసుకుని వెళ్ళవద్దు. లంగా ఓణి, చీర, పంచ ఇలా సాంప్రదాయమైన బట్టలు వేసుకుని బొట్టు పెట్టుకుని చక్కగా జడ వేసుకుని పూలు పెట్టుకుని వెళ్ళండి. అప్పుడు మహాగణపతి అనుగ్రహం కలుగుతుంది. మండపాల దగ్గర చెప్పులు వేసుకుని తిరగవద్దు. మద్యపానము, ధూమపానము చేసి మండపాల దగ్గరికి వెళ్ళవద్దు. కొంతమంది వినాయకుడి వెనుక మందు చేశారు పెట్టి అందరూ వెళ్ళిపోయిన తర్వాత రాత్రిపూట ఆ మందు తాగి పార్టీలు చేసుకుంటారు. కానీ పొరపాటున కూడా అలా చేయకండి. ఖచ్చితంగా కష్టాలు వస్తాయి. జన్మ జన్మల దరిద్రం పడుతుంది. ఇప్పుడు చెప్పిన పనులేమీ కూడా వినాయక చవితి రోజు చేయకూడదు. ఏడు జన్మల దరిద్రం పడుతుంది. వినాయకుడికి విపరీతంగా కోపం వచ్చేస్తుంది. కాబట్టి వినాయక చవితి రోజు ఎవరు చేయకుండా జాగ్రత్తగా ఉండండి. మనందరం కూడా మట్టి వినాయకుడిని ఇంటికి తీసుకువచ్చి తొమ్మిది రోజులు నిష్టగా పూజలు చేస్తాము. వినాయకుడికి పూజ చేసే సమయంలో ఆయనకు ఇరవై ఒకటి పత్రాలను సమర్పిస్తాము. అయితే అందరికీ ఆ ఇరవై ఒకటి పత్రాలు దొరకవు. పత్రాలకు బదులుగా ఈ ఒక్క ఆకును సమర్పిస్తే చాలు. ఆ ఇరవై ఒకటి పత్రాలను సమర్పించిన ఫలితం వస్తుంది. వినాయక చవితి పూజలో కూడా ఎంతో వైద్య రహస్యాలు దాగి ఉన్నాయి. నిజానికి వినాయక చవితి పూజ అనేది సమాజాన్ని మేలుకొలిపే అందరూ ఒకటిగా ఉండే కలిగే లాభం ఏమిటి చెప్పడానికి ఏర్పడిందని చెప్పవచ్చు. మరి మతం అంటే మానవత్వాన్ని పెంచేదే కదా. మత విశ్వాసాల పేరున కొన్ని మంచి పనులు చేయవచ్చని చెప్పడమే వినాయక చవితి పూజా విధి విధానం. వినాయకుని ప్రతిమను రూపొందించడానికి కేవలం కొత్త మట్టిని ఎంచుకోవాలి. దానికి ఇరవై ఒకటి పత్రాలతో పూజ చేయాలి. గణపతిని నవరాత్రులు పూజించాక జలంలో నిమజ్జనం చేయాలి. ఈ పద్ధతి ఇరవై ఒకటి రకాల పత్రాలు అనేవి సాధారణమైన ఆకులు కావు. ఇవన్నీ ఎంతో విశిష్టత కలిగినవి, శక్తివంతమైన ఔషధాలు. పూజ చేయటం వల్ల కొత్త మట్టితో చేసిన ప్రతిమలు మనలో ఉండే అనారోగ్యాలను హరించి వేస్తుంది. ఈ రోజున తర్వాత నిమజ్జనం ఎందుకు చేయాలి అనే సందేహం అయితే రావచ్చు. కొన్ని రోజుల తర్వాత చెరువులు, నదులు, కాలువలు, నదులు వీటిల్లో వర్షాల వల్ల నీరు కలుషితం కావడం సర్వసాధారణం. నీటిని శుభ్రం చేయడానికి ఇరవై ఒకటి పత్రాలతో చేసిన పత్రిలే సమాధానం. అందుకే తొమ్మిది రోజుల పూజ తర్వాత ఆ పత్రి పాటు మట్టి వినాయకుడిని నిమజ్జనం చేయడం ఆనవాయితీ. నీటిలో కలిపిన మట్టి ఇరవై ఒకటి రకాల పత్రిలు కలిపి ఇరవై మూడు గంటలయ్యాక తమలో ఉన్న ఔషధ గుణాలు లోనికి వదిలేస్తాయి. నిర్మూలించి జలంలో ఆక్సిజన్ శాతాన్ని పెంచుతాయి. ఇది వినాయక నిమజ్జనం వెనుక ఉండే పర్యావరణ పరిరక్షణ రహస్యం వెనుక వినాయకుని పూజలో వాడే ఇరవై ఒకటి పత్రాలు చాలా విశిష్టమైనవి కూడా. వినాయక చవితి నాడు చేసే పూజలో పత్రాలు ప్రధానమైనవి. వినాయకుడిని ఇరవై ఒకటి పత్రాలతో పూజించడం ఆనవాయితీ. పత్రాలు దొరకని వారు ఈ యొక్క ఆకుతో చేసిన ఇరవై ఒకటి ఆకులతో చేసిన ఫలితం వస్తుందని పండితులు చెబుతున్నారు. మరి ఆకు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
వినాయక చవితి రోజు వినాయకుడికి ఎంతో ఇష్టమైన గరికను సమర్పించాలి. ఇరవై ఒకటి పత్రాలు దొరకని వారు ఒక గరికను వినాయకుడికి వినాయక చవితి నాడు సమర్పిస్తే చాలు, మీకు సర్వ సంపదలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. వినాయకుడికి గరికలు సమర్పించడం వల్ల మీకు కలిగే విజ్ఞానం కూడా తొలగిపోతాయి. మీరు ఆర్థిక పరంగా మంచి స్థితిలో ఉంటారు. వినాయక చవితి రోజు వినాయకుడికి గరికను సమర్పిస్తే మీకు ఉన్న సర్వదేవతలు మీరు తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. గరికకు ఉన్న విశిష్టత అంతా ఇంతా కాదు. గరిక అంటే వినాయకుడికి చాలా ఇష్టం. మీరు వినాయక చవితి రోజు ఇరవై ఒకటి పత్రాలతో పూజలు చేసినా చేయకపోయినా ఈ ఒక్క గరికతో వినాయకుడిని పూజిస్తే ఆయన అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. మీరు ఎన్ని పుష్పాలతో ఎన్ని పత్రాలతో పూజించినా గరికను మాత్రం ఖచ్చితంగా వినాయక పూజలో ఉపయోగించాలి. గరిక లేని వినాయక పూజ వ్యర్థమని పురోహితులు చెబుతున్నారు. అసలు గరిక ఇంతటి విశిష్టత ఎందుకు వచ్చిందో, గరిక అంటే వినాయకుడికి ఎందుకంత ప్రీతికరమైనదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వినాయకునికి పూజించేకు పూజించేందుకు ఏమీ లేకపోయినా గరిక ఉంటే చాలని, గరిక అంటే వినాయకుడికి ఒక అంటే ప్రీతి కలగడానికి వెనుక ఒక కథ ఉంది. పూర్వం యమధర్మరాజుకి అనలాసురుడు అనే కుమారుడు పుట్టాడు. అగ్నితత్వం ఉన్న ఆ రాక్షసుడు తనకి ఎదురుగా వచ్చిన ప్రతి దానిని బూడిద చేయసాగాడు. అతని బాధ భరించలేక ముల్లోకాలన్నీ జీవులన్నీ అటూ ఇటూ పరుగులెత్తసాగాయి. కానీ వినాయకుడు మాత్రం ఆ రాక్షసుణ్ణి అంతు చూసేందుకు సిద్ధపడ్డాడు. పూర్వం తన తండ్రి అయిన శివుడు గరళాన్ని మింగిన విధంగా వినాయకుడు కూడా ఆ అనలాసురుణ్ణి అమాంతంగా మింగేశాడు. అంతవరకు బాగానే ఉంది. కానీ అనలాసురుడిది అగ్నితత్వం కదా, అందుకని అతను వినాయకునిలో విపరీతమైన తాపాన్ని కలిగించసాగాడట. గణేశుని తాపం తీర్చేందుకు అమృతంతో స్నానం చేయించినా లాభం లేకపోయింది. సాక్షాత్తు ఆ చంద్రుడే వినాయకునికి చల్లదాన్ని కలిగించేందుకు అతని శిరస్సు మీద నిలిచాడు. అయినా ఎలాంటి ఉపశమనము లభించలేదు. చివరికి తనని గరికతో కప్పివేయమని ఆ ఏకదంతుడే వారికి సూచించాడు. అలా దేవతలంతా తలా ఇరవై ఒకటి గరికలను తెచ్చి వినాయకుని శరీరాన్ని కప్పాక ఆ గరికలో ఉండే ఔషధ గుణాల వల్ల ఆయనలోని తాపం తగ్గిందట. అప్పటి నుంచి గరిక అంటే వినాయకుడికి ఇష్టం ఏర్పడిందని చెబుతారు. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై గణేష అని తప్పకుండా కామెంట్ చేయండి.